పత్తి పంట భారీ వర్షాలకు 2 నెలలు బాగా వర్షాలు కొట్టడం వల్ల చాలా దెబ్బతిని లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు పత్తులు మళ్ళా ఇగురు బాగా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు గులాబీ రంగు పురుగు కూడా కంట్రోల్లో ఉంది. కాబట్టి ఒక 2 తల్లు కనుక మనం నీళ్లు కట్టినట్టు ఉంటే పత్తి చేను మళ్ళీ యథావిధిగా చెట్టుకు 30 నుంచి 40 పూతలు రావడం జరుగుతుంది. వచ్చిన పూతలు కూడా ఇప్పుడు రాలిపోవడం లేదు. కాబట్టి మనం పత్తికి చిన్నపాటి దోమ మందులు కనుక పేను బంకకు కొట్టుకున్నట్టు ఉంటే పత్తి పంట మళ్ళా కొంతవరకు పెట్టుబడి అన్న మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి పత్తి పంటకు 2 తళ్ళు మాత్రం నీళ్లు కట్టాలి. అదేవిధంగా ఒక 2 సార్లు మాత్రం దోమ మందు కాన్ఫిడారు, రీజెంట్ లాంటి మందులు కొట్టుకున్నట్టు బాగా కట్టె పగిలి ఇగురు వచ్చి కాసే ఆస్కారం ఉంది. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇది పత్తి వర్షానికి బాగా దెబ్బతిని మళ్ళీ లాస్ట్ మూమెంట్లో పత్తి చేను పీకుదామనే మూమెంట్లో కొత్త చేనులాగా అయ్యి ఒక మండకు 10 నుంచి 20 పూతలు రావడం జరుగుతుంది. కాబట్టి మనం పత్తి చేనులను ఇప్పుడే పీకి వేయకూడదు. మినిమం ఏం కాదనుకున్న ఒక ఎకరానికి 5 నుంచి 8 క్వింటాల దాకా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఊడలు కూడా రాలడం లేదు. కాబట్టి మనం చిన్నపాటి మందులు ఒక 2 సార్లు స్ప్రే చేసి 2 తళ్ళు నీళ్లు కట్టినట్టు ఉంటే మనకు పెట్టుబడి అన్న మిగిలే అవకాశం ఉంటుంది. మీరు చూస్తున్నట్టు నా పత్తి చేనులో పూతలు మాత్రం ఒక చెట్టుకు 30 నుంచి 40 పూతలు రావడం జరిగింది. అదేవిధంగా ఒక కాయను కొన్ని కాయలు కనుక పలగొట్టి చూసినట్టు ఉంటే గులాబీ రంగు పురుగు కూడా ఎక్కడా కూడా నాకు కనిపించడం లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి.